అందరికీ నమస్తే అండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు వైఎస్ షర్మిల గారికి వైఎస్ కుటుంబానికి సంబంధించి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి, వైఎస్ వివేకాకి సంబంధించి, వైఎస్ అవినాష్ రెడ్డి గారికి సంబంధించి, సునీతకు సంబంధించి వివాదాలన్నీ ఆమెకు తెలుసు ఆమెకు. ఎందుకంటే ఆమె ఆ పార్టీ నుంచి వచ్చిన వ్యక్తి, ఆ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, ఆ కుటుంబ రక్త సంబంధీకురాలు కాబట్టి. కానీ ఆమె అడపాదడప ఆచితూచి చాలా జాగ్రత్తగా కొన్ని కొన్ని అంశాల్లో స్పందిస్తున్నారు. నిన్న ఆమె చేసిన కామెంట్స్ మాత్రం ఖచ్చితంగా రాష్ట్రంలో ప్రజలందరూ ఆలోచించాలి. వైఎస్ సునీత గారిని కూడా భవిష్యత్తులో లేపేస్తే దిక్కేంటి? ఆల్రెడీ వివేకానంద రెడ్డి గారి కేసులో సాక్షులేమీ లేకుండా అవినాష్ రెడ్డి కుట్రలు పన్నుతున్నాడు, సాక్షులు లేకుండా ఆయన చేస్తున్నాడు, జాగ్రత్త పడుతున్నాడు, ఆధారాలు దొరకకుండా జాగ్రత్త పడుతున్నాడు. ఈ కేసు విషయంలో మొదటి నుంచి మొండిగా పోరాడుతున్న సునీతను కూడా లేపేస్తే దిక్కెవరు అనేది షర్మిల గారు లేవనెత్తిన ప్రశ్న. సరే, షర్మిల గారి ప్రశ్నకు సమాధానం కాసేపు అయ్యాక ఎవరికి వాళ్ళు ఆలోచించుకోండి. కానీ ముందుగా అసలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వివేకానంద రెడ్డి గారి కేసు దర్యాప్తులో కదలిక ఉందా లేదా ఒకసారి ఆలోచించండి. వివేకానంద రెడ్డి గారి కేసు హత్య మార్చి 15వ తేదీ 2019 జరిగింది. మే 30వ తేదీ 2019లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రోజున ఒక సిట్ వేశారు. కొంతమంది అధికారుల బృందంతో మీరు దర్యాప్తు చేయండి అని చెప్పి ఒక సిట్ బృందాన్ని వేస్తే ఆ సిట్ బృందానికి అప్పట్లో కడప ఎస్పీగా పనిచేసిన అభిషేక్ మహంతి గారు ఆ సిట్ లీడర్గా ఉన్నారు, సిట్ అధిపతిగా ఉన్నారు. దాదాపుగా 5 నెలల పాటు వాళ్ళు విచారించారు. 2019 జూన్ నుంచి June, July, August, September, October 5 నెలల పాటు ఆ కేసును విచారించి సీఎం గారికి ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఈ కేసులో ఇంటి దొంగలే, ఇంటి వాళ్ళే ఎక్కువగా ఉన్నారు అని ఆ రిపోర్టు సారాంశాన్ని గ్రహించిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసులో ఇంక ముందుకు వెళ్ళకూడదులే అని చెప్పి అని జాగ్రత్తగా ఉన్నారు. ఈవెన్ ఆ కేసుని సిబిఐ దర్యాప్తుకి ఇవ్వాలి అనే పిటిషన్ కూడా తను వెనక్కి తీసుకున్నారు, తనకు నిజాలు తెలిసిన తరువాత. సో దాంతో సునీతారెడ్డి గారు ఎంటర్ అయ్యారు. అప్పుడు సునీతారెడ్డి గారు ఎంటర్ అయ్యి ఈ కేసు దర్యాప్తు సిబిఐకి ఇవ్వాలని చెప్పి 2020 జనవరిలో పిటిషన్ వేస్తే 2020 మార్చిలోనో జూలైలోనో అనుకుంటా హైకోర్టు నుంచి ఒక ఆదేశం వచ్చింది, ఈ కేసును సిబిఐకి ఇవ్వండి అని. 2020 జూలైలో సిబిఐ దర్యాప్తు చేపట్టి విడతల వారీగా దశల వారీగా ఆగి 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 జాగ్రత్తగా 2023 నవంబర్ వరకు దర్యాప్తు చేశారు. దశల వారీగా దశల వారీగా దాదాపుగా 1350 మంది సాక్షులను విచారించారు. సో ఈ దర్యాప్తు అంతా జరుగుతూ ఎన్నో ట్విస్టులు కూడా వచ్చాయి. సిబిఐ అధికారులు తమను వేధించారని, అది ఇది, అక్కడ పోలీసులు సహకరించకపోవడం, అక్కడ వైసీపీ వాళ్ళు సహకరించకపోవడం, కొంతమంది సాక్షులు రివర్స్ అవ్వడం, ఇవన్నీ జరిగాయి. ఎట్టకేలకు వైఎస్ అవినాష్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడిగా ఉన్న అత్యంత కీలకమైన వ్యక్తి దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి, వైఎస్ అవినాష్ రెడ్డి గారి తండ్రి భాస్కర్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి, కొంతమంది పెద్ద పెద్ద తలకాయలు దీనిలో ఇన్వాల్వ్ అయినట్టుగా సిబిఐ తేల్చింది. అవినాష్ రెడ్డి గారి పాత్ర కూడా తేల్చి అతన్ని అరెస్ట్ చేయబోతే అతనేమో తన తల్లికి ఒంట్లో బాగాలేదని చెప్పి కర్నూలు హాస్పిటల్లో జాయిన్ చేసి ఒక 3 రోజుల పాటు డ్రామాలు ఆడారు. సరే, డ్రామాలో నిజమో అదంతా ఎవరికి వాళ్ళు డిసైడ్ అవ్వండి. ఆ తర్వాత నుంచి అవినాష్ రెడ్డి గారి జోలికి వెళ్ళట్లా.
ఈవెన్ సిబిఐ దర్యాప్తు కూడా ఆగిపోయింది. 2023 నవంబర్ నుంచి సిబిఐ దర్యాప్తు ఆగిపోయింది. ఈ కేసులో కదలిక లేదు, కోర్టులో కదలిక లేదు, కోర్టుకు ఫైల్స్ వెళ్ళట్లేదు, ఏమీ జరగట్లా. సరే, 2023 నవంబర్ నుంచి 2024 మే వరకు ఎలక్షన్ సీజన్ అనుకుందాం. మరి 2024 జూన్లో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది? తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఈ హత్య జరిగిన రోజు తనే చంద్రబాబు గారే చంపారనే ఆరోపణలు ఎదుర్కొన్నారే, నారాసుర రక్త చరిత్ర అని రాయించుకున్నారే, మరి ఆ కేసులో నిజానిజాలు ఏమిటో రాష్ట్ర ప్రజలకు తెలియజెప్పి ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు ఇలా చేయించి మా మీద తోసేశాడు అని చెప్పి నిజానిజాలు ఏమిటో తెలియాలిగా రాష్ట్రానికి తెలియజెప్పాల్సిన బాధ్యత చంద్రబాబు గారి మీద ఉందా లేదా? మరి ఆయన ముఖ్యమంత్రి అయిన ఈ 10 నెలల్లో ఈ కేసులో ఏమైనా కదలకుందా? లేదు. ఎందుకు లేదు? ఏమైనా రాజీ పడ్డారా? మేబీ ఏమో బీజేపీ పెద్దలు రాజీ కుదిర్చారేమో, జగన్మోహన్ రెడ్డి గారు మాకు కావాలి, మాకు కావాల్సిన వ్యక్తి, వాళ్ళ ఫ్యామిలీ మాకు కావాల్సిన వ్యక్తి, సో వాళ్ళ జోలికి నువ్వు వెళ్ళకు, ఈ కేసు జోలికి నువ్వు వెళ్ళకు అని చెప్పి బీజేపీ వాళ్ళు ఏమైనా రాజీ చేశారేమో. మెగా విషయంలో రాజీ చేసినట్టే, షిరిడి సాయి విషయంలో రాజీ చేసినట్టే, మెగా నుంచి టీడీపీకి ముడుపులు ఇప్పించినట్టే, షిరిడి సాయి నుంచి టీడీపీకి ముడుపులు ఇప్పించినట్టే ఈ కేసులో కూడా టీడీపీతో రాజీ చేశారేమో. అందుకే ఈ 10 నెలల్లో ఈ కేసు కదలిక లేదేమో. నిజంగా ఈ కేసు కదలాలి అంటే ఎన్డీఏ కేంద్రం స్థాయిలో కూడా కీలకంగా ఉన్న టీడీపీ తలుచుకుంటే ఎంతసేపు అండి? కేంద్ర హోంమంత్రి గారిని కదపలేరా? సిబిఐని కదపలేరా? సిబిఐని రప్పించి కేసు దర్యాప్తు వేగవంతం చేయలేరా? మరి ఎందుకు చేయట్లే? రాజీ పడ్డారా? అదే నిజమైతే, అలా రాజీ పడ్డమే నిజమైతే ఇంక రాజకీయాలు వదిలేయడం మంచిది. తెలుగుదేశం పార్టీని జీవితంలో ఎవరూ క్షమించరు. హత్య చేసిన వాళ్ళకంటే వాళ్ళతో రాజీ పడిన వాళ్ళు ఇంకా దుర్మార్గులు సమాజం దృష్టిలో. సో నిజాలు తెలియాలి. నిజాలు తెలియాలంటే దర్యాప్తు మళ్ళీ వేగవంతం అవ్వాలి. దర్యాప్తు వేగవంతమై ఎక్కడ ఆగిందో అక్కడ శరవేగంగా ఒక ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి చాలా వేగంగా దర్యాప్తు అవ్వాలి. ఇంకా సంవత్సరాలు సంవత్సరాలు కుదరదు. 2020 జూలైలో మొదలైన దర్యాప్తు 2025 మార్చి ఏప్రిల్ వచ్చింది, ఇప్పటికీ ఒక కంక్లూజన్కి రాలా. 90% దర్యాప్తు చేసి చివరి 10%కి వచ్చేసరికి ఆగిపోయి నాటకాలు ఆడుతున్నారు. సో రాష్ట్ర ప్రజలకు నిజాలు తెలియాలి. అలా తెలియజేయాల్సిన బాధ్యత టీడీపీ కూటమి ప్రభుత్వం మీద ఉంది. అవునంటారా కాదంటారా? షర్మిల గారు లేవనెత్తిన పాయింట్లలో కొంత వాస్తవం ఉండొచ్చు. ఎందుకంటే వివేకానంద రెడ్డి గారి కేసులో మొదటి నుంచి అందరికీ వస్తున్న అనుమానాలనే షర్మిల గారు ఈరోజు లేవనెత్తారు. సో ఈ విషయంలో మీ మద్దతు ఎవరికి అనేది కామెంట్ చేయండి. Thank you.